హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గార్డెన్లో ఉండే మొక్కల సాయిల్ గురించి, అలాగే ఆకులు పండిన ఆకులు రాలిపోతూ ఉంటాయి కదా, అలాగే మొక్క హెల్తీగా ఉన్నా కూడా కొన్ని ఆకులు పై పైన ఎల్లో కలర్గా మారిపోతూ ఉంటాయి కదా, వాటి గురించి మనం ఇవాల్టి వీడియోలో చూద్దామన్నమాట. పండిన ఆకులు అలాగే సాయిల్ గురించి అయితే చూద్దామండి. ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్తో ఇవాళ మీ ముందుకు వచ్చానన్నమాట. మరి అదేంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి, అలాగే మన గార్డెన్లో ఉండే మొక్కల్ని ఎలా హెల్తీగా చూసుకోవాలి, అలాగే సాయిల్ మిక్సింగ్ ఎలా హెల్తీగా ఉండాలి, మనం మిక్స్ చేసి వేసిన తర్వాత సాయిల్ అనేది కరెక్ట్గా మొక్కకి అందుతుందా, అంటే మనం వేసిన కాంపోస్ట్ కానివ్వండి, మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానివ్వండి, మొక్కలకి అందుతుందా, కానీ అది అందినప్పుడు మొక్క ఎలా ఉంటుంది, అందకపోయినప్పుడు మొక్క ఎలా ఉంటుందని ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దామండి. సో మనం ఇవాల్టి వీడియోలో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే రెడీ చేశానండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా రెడీ చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఇవాల్టి వీడియోలో చూద్దామండి. ఇక్కడ కొన్ని మొక్కల్ని అయితే చూపిస్తున్నాను నేను. సో కొన్ని మొక్కలు, మొక్క మొత్తం బాగానే ఉంటుందండి, పచ్చగా బాగానే ఉంటుంది, కానీ అక్కడక్కడ ఆకులు అనేవి ఎల్లో కలర్లోకి మారుతున్నాయి. పచ్చటి ఆకు పైన కూడా ఎల్లో కలర్ డాట్స్ అనేవి వస్తుంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు చామంతి మొక్క కొన్ని ఆకులు అయితే బాగా పచ్చగా ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని ఆకులు మాత్రమే ఇలా ఎల్లో కలర్గా మారిపోయినాయి. సో ఇది ఎందుకు అవుతుందంటే మనం ఇచ్చిన మొక్కకి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏదైనా ఇచ్చినప్పుడు దాన్ని క్వాంటిటీని చూసుకొని ఇవ్వాలన్నమాట. ఒక మొక్కకి మీరు ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు దాన్ని బాగా డైల్యూట్ చేసి, అంటే నీళ్ళల్లో డైల్యూట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. అలా ఇచ్చినప్పుడు కానీ మీరు 1 లీటర్ నీళ్ళ దాకా ఇవ్వచ్చు అనమాట. పెద్ద మొక్క అయితే, అంటే పెద్ద పెద్ద బకెట్లో పెట్టుకున్న మొక్కలకైతే లీటర్ దాకా ఇచ్చుకోవచ్చు. చిన్న చిన్న కుండీలో పెట్టుకున్నారనుకోండి వాటికి హాఫ్ లీటర్ దాకా సరిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇందులో చీమలు కూడా ఉన్నాయి కదండి, ఈ చీమలు కూడా పోగొట్టాలన్నమాట. మనం మొక్కల్లో చీమలు ఉన్నప్పటికీ ఏదైనా మొక్కకి ఒక పెస్ట్ వచ్చిందంటే ఆ పెస్టుని ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కలకి తీసుకెళ్ళి స్ప్రెడ్ చేసేది ఆ చీమలు అనమాట. ఆ చీమల్ని పోగొట్టడానికి కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ బాగా పనిచేస్తాయి అన్నమాట. సో అలాగే ఇక్కడ మట్టిలో ఉండే, అంటే మనం మట్టిలోకి కంపోస్ట్ని కానివ్వండి, అలాగే మనం ఎండిపోయిన ఆకుల్ని ఇస్తాం కదా, ఎన్పికే అని ఏదంటామో అది మొత్తం మట్టిలో మనం కలిపి సో పాట్ మిక్సింగ్ అనేది చేసుకుంటాం. అలా చేసుకున్న తర్వాత ఆ మట్టిలో ఉండే న్యూట్రిషన్స్ అన్నీ మొక్కకి బాగా అందాలి అంటే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ బాగా అంటే చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఇక్కడ మల్లె మొక్కను మీకు చూపిస్తున్నాను చూడండి. నేను 15 డేస్ లేను కాబట్టి మొక్కలన్నీ ఇలా కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఏమీ ఇవ్వకుండా ఇలా అయిపోయినాయి అన్నమాట. నేనుంటే బాగా అప్పుడప్పుడు చూసేదాన్ని కాబట్టి ఇప్పుడు సమ్మర్ వెకేషన్ కదా, ఎండలు కూడా బాగా ఉంటున్నాయి. మేము వెకేషన్స్కి వెళ్ళిపోయాం కాబట్టి మొక్కల్ని సరిగ్గా కేర్ చేయలేదన్నమాట నేను. అందుకే ఇక్కడ చూడండి మొక్క సాయిల్ అనేది ఇలా ఉందన్నమాట. మొక్కకి మనం ఇచ్చిన సాయిల్ అనేది పొడి పొడిగా, పైన పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట.
ఇక్కడ ఆకులు చూస్తున్నారు కదా మీరు, ఆకులు పైన ఎల్లో కలర్ డాట్స్ అనేవి కనిపిస్తున్నాయి మీకు. అంటే మనం మొక్కకి ఇచ్చిన సాయిల్లో ఉండే కంపోస్ట్ కానివ్వండి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానివ్వండి, మొక్కకి కరెక్ట్గా అందపోయేసరికి మొక్కలు అనేవి ఇలా మారుతాయి అన్నమాట. మొక్క చూడటానికి బాగానే ఉంటుంది, కానీ అక్కడక్కడ ఒక్కొక్క ఆకు పండినట్టు, అలాగే ఎల్లో కలర్ డాట్స్ కానివ్వండి, బ్లాక్ కలర్ డాట్స్ కానివ్వండి, ఇలా ఆకుల పైన వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి డాట్స్ అన్నీ రాకుండా ఉండాలి అని అంటే మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని 15 డేస్కి వన్స్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మందారపు మొక్క కూడా చూపిస్తున్నానండి. ఇది ఎర్ర మందారపు మొక్క, బాగా పెస్ట్ పట్టేసింది. మొత్తం కట్ చేసేసి దీనికి కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది నేను ఇస్తున్నాను అనమాట. సో లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా రెడీ చేసుకోవాలి అంటే, ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ దాకా పసుపుని తీసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ పచ్చి పసుపు కొమ్మలు ఉంటే వాటిని కూడా తీసుకొని దంచుకొని మీరు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. నేను మాత్రం పసుపుని తీసుకున్నాను. ఇక్కడ రెడీమేడ్ పసుపు ఏదైతే ఉంటుందో మనం వంటకి వాడతాం కదండి, అలాంటి పసుపునైతే నేను తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీరు 1 లీటర్ నీళ్ళకి 1 స్పూన్ పసుపుని వాడుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ 3 లీటర్ల దాకా నీళ్లు తీసుకున్నానండి. ఒక బకెట్లో 3 లీటర్ల దాకా నీళ్లు తీసుకున్నాను. అందులోకి 3 స్పూన్స్ అయితే నేను వేసుకుంటున్నాను అనమాట పసుపుని. ఈ పసుపు ప్లేస్లో మీరు పసుపు కొమ్మలనైనా ఇందాక చెప్పినట్టు పసుపు కొమ్మల్ని కూడా మీరు బాగా దంచి వాటిని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ దీన్ని మీరు స్ప్రే చేసుకోవాలని అనుకుంటే స్ప్రే కింద కూడా వాడుకోవచ్చు అనమాట. దాన్ని కూడా నేను ఎలా వాడతాను, ఏ మొక్కకి వాడతానని కూడా డీటెయిల్గా చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి. ఇక్కడ పసుపు వేసిన తర్వాత ఒకసారి నీళ్ళని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చిక్కగా ఉండకుండా బాగా పలుచగా కూడా ఉండకుండా నీళ్ళు అంటే నేను చెప్పినట్టు మీరు తీసుకోండి. 1 లీటర్ నీళ్ళకి 1 స్పూన్ పసుపు తీసుకున్నారనుకోండి, అది క్వాంటిటీ అనేది బాగుంటుంది అనమాట. సో ఇది ఒక లిక్విడ్ ఫర్టిలైజర్. మీకు ఇంట్లోనే అందరి ఇళ్లలోనే పసుపు అనేది అందరి ఇంట్లోనే వాడుతూ ఉంటాం కాబట్టి దీన్ని మనం ఈజీగా మొక్కలకి యూజ్ చేసుకుని పెస్ట్ పట్టిన వాటిని కూడా ఈ ఫర్టిలైజర్తో మనం బాగా చూసుకోవచ్చు అనమాట. అంటే మొక్కకి పట్టిన పెస్ట్ని కూడా పోగొట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చీమలు ఉన్నాయని చెప్పాను కదండి, ఈ చీమలకి కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. చీమలు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో అక్కడ కూడా మనం ఈ స్ప్రేని యూజ్ చేసుకోవచ్చు. ఒక స్ప్రే బాటిల్ తీసుకున్నానండి, అందులోకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని వేసుకున్నాను, అంటే పసుపు నీళ్ళని వేసుకున్నాను. వేసుకుని మొక్కలకు అన్నిటికీ స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇలా మీరు మొక్కలకి పైన ఆకుల పైన కనుక స్ప్రే చేసుకుంటే దానికి ఏదైనా చిన్న చిన్న పెస్ట్ ఉన్నా కూడా అవి బాగా పోతాయి అన్నమాట. పెస్ట్ అనేది బాగా కంట్రోల్కి వస్తుంది. అలాగే మొక్క అనేది బాగా హెల్తీగా పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఏదైనా చిన్న చిన్న పురుగులు కానివ్వండి, అలాంటివి ఏమైనా స్పైడర్స్ కానివ్వండి, ఏమున్నా సరే మొత్తం బాగా పోతాయి. అలాగే మొక్కకి మనం సాయిల్లో ఉండే న్యూట్రిషన్స్ అంతా బాగా అందితే గనక మొక్క బాగా హెల్తీగా పెరుగుతుంది. మొక్క బాగా హెల్తీగా పెరిగినప్పుడు మనకి పువ్వులు అనేవి బాగా హెల్తీగా పూస్తాయి. అలాగే చెట్టు నిండా ఎక్కువగా కూడా పూస్తాయి అన్నమాట.
సో ఇప్పుడు స్ప్రే అయితే చేసేసాం కదండి మొక్కలన్నిటికీ. మళ్ళీ ఈ నీళ్ళన్నీ కూడా మనం మట్టిలో ఎలా ఇవ్వాలి అని చూసుకుందామండి. ఇక్కడ కొద్ది కొద్దిగా వేయండి. చుట్టూ మట్టి ఎలా ఎంత పాట్ పెద్దదిగా ఉన్నా సరే చిన్నదిగా ఉన్నా సరే మట్టిని మొత్తం ఈ నీటితో తడపండి. ఇలా గనక మీరు తడిపితే ఈ మట్టిలో ఉండే కాంపోస్ట్ కానివ్వండి, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మొక్కకి బాగా అందజేస్తుందన్నమాట. అంటే మట్టిలో ఏవైతే న్యూట్రిషన్స్ ఉన్నాయో అన్ని న్యూట్రిషన్స్ని కూడా మొక్కకి బాగా అందజేస్తుందన్నమాట ఈ పసుపు నీళ్ళు. సో పసుపు నీళ్ళని చాలా వాటికి వాడుకుంటారండి. ఇంటి దగ్గర ఇంటి ముందు కళ్ళాపు చల్లని వాళ్ళు పసుపు నీళ్ళతో కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టుకునే అలవాటు కూడా ఉందన్నమాట. సో మేము చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఎప్పుడైనా పేడ దొరకనప్పుడు పసుపు నీళ్ళు చల్లి ఇంటి ముందు ముగ్గు పెట్టుకునేవాళ్ళు అనమాట. అలాగే మనం ఇక్కడ మొక్కలకు కూడా ఈ పసుపు నీళ్ళు అనేవి చాలా యూజ్ అవుతాయి. పసుపుతో పాటు మీరు చాలా అందానికి కానీ ఆరోగ్యానికి కానీ చాలా లాభాలు ఉన్నాయండి. ఒకవేళ ఎవరికైనా తెలుసుకోవాలని అనుకుంటే కింద కామెంట్ చేయండి. నాకు పసుపు గురించి ఏమన్నా నాకు తెలిసినంత వరకు నేను వీడియోస్ అయితే చేస్తానన్నమాట. సో ఇక మీరు పసుపు నీళ్ళని ఎలాగా మళ్ళీ వాడుకోవచ్చు అంటే మొక్కలకి ఏవైనా మొక్కలు కట్ చేసినప్పుడు కానీ మీరు వాటికి పసుపు నీళ్ళని స్ప్రే చేయండి. ఇలా మొత్తం కట్ చేసిన మొక్కలకి మీరు ఎక్కడైతే బ్రాంచెస్ కట్ చేస్తారో అక్కడ కట్ చేసిన వాటన్నిటికీ కూడా మీరు పసుపు నీళ్ళ స్ప్రే చేస్తే కనుక ఆ కొమ్మ అంతటితో ఎండిపోకుండా అక్కడ మళ్ళీ కొత్త చిగురు రావటానికైతే హెల్ప్ అవుతుంది అన్నమాట. సో ఏ మొక్కలైనా సరే మీరు మందారపు మొక్కలైనా, గులాబీ మొక్కలైనా, మల్లె మొక్కలైనా, ఏ మొక్కలైనా మీరు ఇలా వాడుకోవచ్చు. అలాగే మనం మందార మొక్కలను కానీ గులాబీ మొక్కలను కానీ కట్ చేసి మొక్క నాటుకునేటప్పుడు ఫంగిసైడ్స్ కింద మనం పసుపుని డిప్ చేసి ఆ మొక్కని కనుక మీరు మట్టిలో ఉంచు పెట్టుకుంటే సో అది కూడా మీకు ఫంగిసైడ్ కింద పసుపు అనేది బాగా యూస్ అవుతుంది అన్నమాట. సో పసుపు మొక్కలకి చాలా మంచిదండి. ఓవరాల్గా మీరు లిక్విడ్గా ఇచ్చినా సరే, పౌడర్ కింద ఇచ్చినా సరే, మీరు మట్టిలో కలిపి ఇచ్చినా సరే, మనం నీమ్ కేక్ని వాటినంతా మట్టిలో కలిపి ఎలా ఇస్తామో అలాగే మట్టి కలిపేటప్పుడు కానీ ఒక స్పూన్ లేకపోతే 2 స్పూన్ పసుపుని కూడా మీరు మట్టిలో కలిపి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ మందారపు మొక్కలకి చీమలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఆ చీమలన్నిటి కూడా అంటే చీమలన్నీ పోవాలి అని అంటే ఇలా గనక మీరు స్ప్రే చేశారనుకోండి, స్ప్రే చేసినప్పుడు చీమలన్నీ కూడా పోతాయి అన్నమాట. సో ఆ చీమల నుండి మనకి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వచ్చే పెస్ట్ అనేది బాగా తగ్గిపోతుంది కూడా. సో చీమలు లేకుండా ఉంటే చాలండి మొక్కల దగ్గర. ఎక్కువగా చీమలు ఉన్నాయంటే అక్కడ ఏదైనా పెస్ట్ ఉంటేనే బాగా ఎక్కువగా చీమలు వస్తాయి అన్నమాట. సో చీమలు లేకుండా చూసుకోండి మొక్కల దగ్గర కుదిరినంత వరకు. సో ఇకపోతే మీరు అన్ని మొక్కలకి కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. మొత్తం ఓవరాల్గా చూసినట్లయితే పసుపుతో మనకి అందానికి ఆరోగ్యానికి ఎంత లాభాలు ఉన్నాయో మొక్కలకి కూడా అంతే లాభాలు ఉన్నాయండి. దాన్ని ఎంత వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అనే దాని గురించి మీరు తెలుసుకున్నారంటే మీ గార్డెన్ని కూడా మీరు కూడా హెల్తీగా చూసుకోవచ్చు అనమాట. సో నేనైతే అన్ని మొక్కలకి పసుపు నీళ్ళని కానీ అలాగే పసుపు పొడిని కానీ యూస్ చేస్తానండి. మరి మీరు యూస్ చేస్తున్నారా అనేది నాకు గార్డెన్ పెంచుకునే వాళ్ళకి చాలామందికి ఐడియాస్ అయితే ఉండే ఉంటుందండి. ఒకవేళ మీలో ఎంతమంది మన వ్యూవర్స్లో ఎంతమంది గార్డెన్ పెంచుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీకి అందరికీ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఇదివరకు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటివి కొత్త కొత్త వీడియోలతో రేపు మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.